Welcome to our channel. కొత్త ఏడాదికి కొన్ని రోజుల ముందే ఈ రాశుల వారికి అద్భుతం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మరొక మూడు రోజుల్లో కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త ఏడాదిలో గ్రహాలు తమ రాశులు మార్చబోతూ ఉన్నాయి. నూతన సంవత్సరానికి ముందే ఈ యొక్క గ్రహము గమన మార్పు వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటి ఐదు గ్రహాల పెద్ద పెద్ద మార్పు ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. గురుడు ప్రత్యక్ష ప్రకార ప్రచారం ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అద్భుతంగా వీరి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క బృహస్పతి సంచారం జరగబోతూ ఉంది. ఇది మేషరాశి వారికి అనేక లాభాలను కలిగిస్తుంది. రేపటి నుంచి వీరి యొక్క జీవితంలో కొత్త అడుగులు రాబోతూ ఉన్నాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆదాయాన్ని పెంచుకుంటారు. గతంలో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. అద్భుతమైన గురు పుష్యయోగంతో ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది కెరీర్లో అద్భుతమైనటువంటి అవకాశాలను మీకు ఇవ్వబోతుంది. కొత్త సంవత్సరము కొత్త యోగాలను, కొత్త ఫలితాలను మీకు ఇచ్చేటటువంటి కాలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క మేషరాశి వారికి రానున్న కాలం అద్భుతంగా ఉండబోతూ ఉంది. ధనుసు రాశిలో తొమ్మిది ఇంట్లో సూర్యునితో సమలేఖనం చేయడం వలన అంగారక గ్రహము ఈ సంయోగము గ్రహాల యొక్క అద్భుతమైనటువంటి మార్పు ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండిత పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సామాజిక గుర్తింపు కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా ఆధ్యాత్మిక మరియు బాధ్యతలతో మీ నిశ్చితార్థం కూడా కొనసాగుతుంది. మరియు మీ వ్యాపార కార్యకలాపాల్లో పురోగతి సానుకూలమైనటువంటి అంశాలు ఇస్తుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీకు బృహస్పతి మొదటింట్లో ఉంటాడు. మీ ప్రేమ జీవితము, వైవాహిక కార్యక్రమాలు, వ్యాపార ప్రయత్నాలన్నీ ఆధ్యాత్మిక అన్వేషణ బలాన్ని ఇస్తాయి. తద్వారా మీ యొక్క కెరీర్లో అనుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. బృహస్పతి రెండవ ఇంటికి మే ఒకటిన మారుతాడు. దీనివల్ల ఆర్థిక వృద్ధి మరియు స్థిరత్వాన్ని సంభవించుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది మీకు ఇది కెరీర్లో అద్భుతంగా ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అద్భుతం ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాహు మీ పన్నెండు ఇంట్లో నెల పొడవునా నివసిస్తాడు. దీని పరంగా నిరంతరం ఖర్చులు ఉండవచ్చు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మీ వ్యయాలను నివారించుకొని సమర్థవంతమైన జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులకు ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సరే ముఖ్యంగా శని భగవానుడు, గురుగ్రహం యొక్క అనేక గ్రహాల యొక్క మార్పు కొన్ని మీకు అద్భుతంగానే ఉంటుంది. వృత్తి జీవితంలో కూడా స్థిరత్వాన్ని పొందుతారు. గణనీయమైనటువంటి పురోగతి అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కూడా కెరీర్లో అద్భుతంగా ఉంటుంది. విద్య అవకాశాన్ని కూడా పునరుద్ధరించుకోబోతూ ఉన్నారు. మార్గనిర్దేశనం కూడా చేయబోతూ ఉన్నారు.
సావ్యమైన డైనమిక్ ప్రబలంగా ఉండడానికి అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వివాహ సంబంధాలు కుదుటపడతాయి. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదుటపడబోతూ ఉన్నాయి. వ్యాపార ప్రయత్నాల్లో కొత్త సవాళ్లను కూడా ఎదుర్కోబోతూ ఉన్నారు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. కొత్త ఏడాది రాకముందే వీరికి ఇంతటి అదృష్టం వీరి కళ్ళతో వీరే చూసేటటువంటి తరుణం వచ్చేసింది. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ముఖ్యంగా బృహస్పతి రివర్స్ కదలిక ధనుసు రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలని, అదృష్టాలను తీసుకురాబోతుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారాన్ని కూడా నియంత్రించడంతో పాటు లాభాలు కూడా వస్తాయి. మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఎన్నో లాభాలను మీకు ఇస్తాయి. ఆగిపోయినటువంటి పనులు వెను వెంటనే చేస్తారు. కెరీర్లో ఎదుగుదల ఉండటంతో వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితంగా పరంగా కూడా మీకు ఇది అద్భుత అవకాశంగా జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కొత్త సంవత్సరం కొత్త ఒడిదుడుకులతో ఉన్నటువంటి మీ జీవితాన్ని సువర్ణమయంగా మార్చిపోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యక్తులు ఆశతో నిండినటువంటి సంవత్సరానికి అంచనా వేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అంటే అంత మంచిది కాదు. ఎందుకంటే ఈ చర్యలు వ్యాపారాన్ని మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా దైవిక బృహస్పతి మీ ఐదవ ఇంటిని దయచేస్తాడు. మీ యొక్క జీవితం బంధాలు బలపడతాయి, అదృష్టాన్ని పెంచుతుంది. ఆర్థిక జీవితంలో సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రోత్సాహకరమైన వార్తలు కుటుంబ వ్యవహారంలో కూడా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మే ఒకటి తర్వాత బృహస్పతి మీ ఆరవ ఇంటికి పరివర్తన చెందుతుంది. బృహస్పతి గతంలో అనుకూలమైన ఫలితాలు ఇచ్చిన ప్రాంతంలో ఆరోగ్య సమస్యలు మరియు హెచ్చుతగ్గులు సంభవితం అవుతూ ఉంటాయి. మూడు ఇంట్ల శని ఉనికి మిమ్మల్ని ధైర్యం, దృఢ సంకల్పంతో ముందుకు చేరుతూ చేరబోతూ ఉన్నాయి. మీకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. బృహస్పతి మీ ప్రేమ జీవితాన్ని ఆనందమయంలో ముంచేస్తుంది. ఈ రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశము. మీకు కెరీర్ని కూడా ఎన్నో అవకాశాలను ఇవ్వబోతూ ఉంది. ఉత్సాహకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి సంభావ్య వ్యయంతో విజయం అద్భుతంగా ఉండబోతుంది. నాలుగింట్లో రాహు కుటుంబ గతిశీలత పరిచరణ ప్రారంభం ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. వివాహితులైన వ్యక్తుల సంవత్సరంలో కొన్ని సవాళ్లు వస్తూ ఉంటాయి. అంగారక గ్రహం మరియు సూర్యుని యొక్క ప్రభావాలకు ఆజ్యం పోస్తుంది. ఇది భాగస్వాముల మధ్య చిన్న చిన్న విభేదాలు రావచ్చు కాబట్టి ఈ పరిస్థితులు నివారించడానికి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. త్రైమాసిక వైవాహిక జీవిత స్థిరత్వం పెంచే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఖర్చులను నియంత్రించుకుంటే సరిపోతుంది. ఈ రాశి వారికి కొత్త సంవత్సరము కొత్త రోజులను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి జాతకులు ఈ యొక్క సింహరాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సింహరాశి వారికి గురుని యొక్క సంచారము సింహరాశి వారి జాతి వరకు మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రేమ విషయం సక్సెస్ అవుతుంది. ఎంత కష్టపడితే అంత శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం కుదిరిపడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. గతంలో ఏవైతే కోల్పోయారో వాటన్నింటినీ కూడా గురుగ్రహం మీకు ప్రసాదించబోతూ ఉన్నాడు. ఎంతో కష్టపడి ఉన్నత శిఖరాలకు మీరు చేరేటటువంటి సమయం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామి పాత్రలో సానుకూల పరివర్తన కూడా ఉంటుంది. దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. వ్యాపారం కూడా వృద్ధిలోనికి వస్తుంది. మీ వ్యాపారం కూడా మీరు విస్తరించుకుంటారు. మీకు సుదీర్ఘ ప్రయాణాలు ప్రారంభించే అవకాశం ఉంది. అంతర్జాతీయ ప్రయాణాలు కూడా చేయబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. మీ నిర్ణయాత్మక ప్రక్రియలో విలువైన సమయాన్ని మీరు గడుపుతారు. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మొగ్గు చూపుతారు. గృహ ఆధారిత కార్యక్రమాలు కూడా మీరు పాల్గొనడం జరుగుతుంది. మీ తండ్రితో మీ సంబంధాల మెరుగుదల అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి మీ పదివింటికి పరివర్తన చెందుతుంది. కుటుంబ జీవితం, వృత్తిపరమైన ప్రయత్నాల పట్ల పరస్పర చర్య ఉంటుంది. మీకు అద్భుతంగా ఉండబోతుందని, కాలం మొత్తం కూడా అద్భుతమైనటువంటి గణనీయమైనటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని సవాళ్ళ తర్వాత మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు. ప్రేమ జీవితంలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలంగా పండితులే తెలియజేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకుంటారు. చేసేటటువంటి ప్రతి పనులను కూడా మీకు ఉద్వేగభరితమైనటువంటి జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నిజమైనటువంటి లైఫ్ ఏంటో మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా తర్వాత రాశి వారు తులారాశి వారు. ఈ రాశి వారికి ఏడాది పొద్దున అద్భుతంగా ఉండబోతుంది. శ్రద్ధ, నైపుణ్యం మరియు సమగ్రతతో ముందుకు వెళ్తారు. మీకు శని కూడా మీ ఐదవ ఇంట్లో నివాసం ఉంటాడు. మొత్తం వ్యవధిలో ఏడవ పదకొండు ఇంట్లో రెండు గృహాలపై తన ప్రభావం చూస్తాడు. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా అంకిత భావంతో చేస్తే చేసేబోతున్నారు. దైవిక గురువైన బృహస్పతి కూడా మే ఒకటి వరకు మీ ఏడవ ఇంట్లో ఉంటాడు. మొదటి మూడవ మరియు పదకొండు గృహాలపై కూడా ప్రభావాన్ని సృష్టిస్తాడు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ దృష్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ముందు వెళ్ళబోతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. మరొక ఇరవై నాలుగు గంటల్లో వీరికి జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ఈ వ్యక్తుల ప్రేమ విషయాలు అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు మరియు బుధుడు ఉండటం వల్ల అనవసరమైనటువంటి ప్రక్రియలకు దూరంగా ఉండండి. మీకు ఇది ఒక అద్భుత అవకాశం. కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది. ఉన్నత అధికారుల ఆమోదంతో మీరు ప్రస్తుతంలో క్రమంగా పురోగతిని సాధిస్తారు. విద్యార్థులు కూడా ఈ సంవత్సరంలో సవాళ్ళ నుంచి బయటపడుతూ ఉంటారు. శని తన శ్రద్ధతో మీకు అంకిత భావంతో మీకు అనేక అవకాశాలను కూడా ఇవ్వబోతూ ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.